ఏబేలును దేవుడు అంగీకరించాడు, కయీనును దేవుడు అంగీకరించలేదు. మనం ప్రభు ద్వారా అంగీకరించబడే రీతిగా మనము స్పృహతో, మనస్ఫూర్తిగా, హృదయపూర్వకముగా, శక్తి కొలదిగా ప్రభు సన్నిధిలో మనం గడపాలి. అంతేగాని దేవుడు నాకేమి ఇస్తాడో, ఇంతవరకు ఇయ్యలేదు, ఇంక ఇస్తాడో ఇయ్యడో, ఇప్పుడన్నా ఇస్తాడో, ఈ వారం అన్ని ఇస్తాడో లేదో, ఆ మనసు మనకొద్దు. దేవుడు మనకు అన్ని ఇచ్చేశాడు, మనకు అన్ని సిద్ధపరిచాడు, అన్ని మన ముందు పెట్టాడు. ఇప్పుడు మనం ఏమి ఇవ్వాలి దేవునికి కృతజ్ఞతగా? మన హృదయమును, మన శక్తి వివేకమును, సమస్తమును మనం దేవునికి కృతజ్ఞతగా ఇవ్వాలి. అప్పుడు ప్రభు ఇచ్చేది ఆయన ఇస్తానే ఉంటాడు. ఆయన ఇచ్చేదానికి ఆటంకాలు తొలగిపోతాయి. కాబట్టి ప్రభు మనకేమైనా ఇవ్వాలన్నా ఆటంకాలు మన హృదయంలో ఉంటాయి. ఆ మన హృదయంలో ఉండే ఈ ఆటంకాలు కృతజ్ఞత లేని భావం, ప్రభునందు ఆయన రక్షణ యందు విశ్వాసం లేని స్థితి, ప్రభుని ఆయన రక్షణను ప్రేమించలేని స్థితి, ప్రభు మనకిచ్చే ఆ రక్షణను మనము అంగీకరించలేని స్థితి, ఇవన్నీ ఆటంకాలే. ఈ ఆటంకాలు మనం తొలగించుకుందామండి. ప్రభు వైపు చూద్దాం.